ఇండస్ట్రీ అనేది ఒక రంగుల ప్రపంచం. బయట నుంచి చూసేవారికి అందులో అంతా ఆనందమే కనిపిస్తుంది. లోపల జరిగే చీకటి కోణాలు, విషాదాలు చాలా అరుదుగా బయటకు వస్తుంటాయి. అలా 2 దశాబ్దాల క్రితం యావత్ తెలుగు రాష్ట్రాలనే కుదిపేసిన ఒక తీవ్ర విషాదం హీరోయిన్ ప్రత్యూష మరణం. చూడ్డానికి ఎంతో అందంగా ఉండే ఆ అమ్మాయి కెరీర్ పరంగా ఎంతో ఉన్నత స్థాయిలో ఉన్న సమయంలోనే అర్ధాంతరంగా తనువు చాలించింది. అది ఆత్మహత్య, పక్కా ప్లాన్ ప్రకారం జరిగిన హత్య. ఆమె ప్రియుడు సిద్ధార్థ్ రెడ్డి పాత్ర ఏంటి? 24 ఏళ్ల సుదీర్ఘ న్యాయ పోరాటం తర్వాత దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇటీవల ఇచ్చిన ఫైనల్ జడ్జిమెంట్ ఏంటి? ప్రత్యూష తల్లి సరోజినీ దేవి ఆవేదన ఏంటి? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు ఈ కేసులో జరిగిన ప్రతి పరిణామాన్ని ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాం. ప్రత్యూష ఈ పేరు వినగానే సముద్రం, స్నేహమంటే ఇదేరా, కలుసుకోవాలని లాంటి సూపర్ హిట్ సినిమాలు మనకు ఆటోమేటిక్గా గుర్తొస్తాయి. భువనగిరి ప్రాంతానికి చెందిన ప్రత్యూష చాలా చిన్న వయసులోనే సినీ రంగంలోకి అడుగుపెట్టింది. అప్పటికే తమిళంలో కూడా కొన్ని సినిమాలు చేసి మంచి గుర్తింపు తెచ్చుకుంది. తెలుగులో అగ్ర హీరోల సరసన నటించే అవకాశాలు ఆమె తలుపు తడుతున్నాయి. ఇండస్ట్రీలో ఒక వెలుగు వెలుగుతుందని, భవిష్యత్తులో నంబర్ 1 హీరోయిన్ అవుతుందని అందరూ భావించారు. ఆమె అందం, అభినయం ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. చేతి నిండా సినిమాలతో ఎంతో బిజీగా ఉన్న ఆ సమయంలోనే 2002 ఫిబ్రవరి నెలలో ఒక షాకింగ్ న్యూస్ యావత్ రాష్ట్ర ప్రజలని ఉలిక్కి పడేలా చేసింది. ప్రత్యూష కెరీర్ ఒకవైపు పరుగులు పెడుతుంటే మరోవైపు వ్యక్తిగత జీవితంలో ఒక డీప్ లవ్ స్టోరీ నడుస్తుంది. హైదరాబాద్లో ఇంటర్మీడియట్ చదువుతున్న రోజుల్లోనే గుడిపల్లి సిద్ధార్థ రెడ్డి అనే యువకుడితో ప్రత్యూషకు పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త గాఢమైన ప్రేమగా మారింది. దాదాపు 6 ఏళ్ల పాటు వాళ్ళు ప్రేమలో మునిగి తేలారు. సిద్ధార్థ రెడ్డి అత్యంత సంపన్న కుటుంబానికి చెందినవాడు. అతని కుటుంబానికి రాజకీయంగా, సామాజికంగా చాలా పలుకుబడి ఉంది. వీరిద్దరి ప్రేమ విషయం ఇరు కుటుంబాలకు తెలిసింది. ఇక్కడే అసలు సమస్య మొదలైంది. ప్రత్యూష తల్లి సరోజినీ దేవి తన కూతురి ప్రేమకు అంగీకరించింది. కూతురి ఇష్టమే తన ఇష్టమని పచ్చజెండా ఊపింది.
Siddharth రెడ్డి ఇంట్లో మాత్రం పరిస్థితులు పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నాయి. ఒక సినీ నటిని తమ ఇంటి కోడలుగా చేసుకోవడానికి వాళ్ళు ససేమిరా అన్నారు. సిద్ధార్థ్ తల్లి ఈ పెళ్లికి ఏమాత్రం ఒప్పుకోలేదు. కుటుంబ పరువు, అంతస్తుల అడ్డుగోడలు వారి ప్రేమను తీవ్రంగా వ్యతిరేకించాయి. కుటుంబ సభ్యులను ఒప్పించడానికి సిద్ధార్థ్, ప్రత్యూష ఎంతో ప్రయత్నించారు. ఎన్నిసార్లు బతిమాలినా సిద్ధార్థ్ కుటుంబం మాత్రం వెనక్కి తగ్గలేదు. వాళ్ళని ఎదిరించి పెళ్లి చేసుకునే ధైర్యం చేయలేకపోయారు. ఒకరిని విడిచి ఒకరు ఉండలేని పరిస్థితుల్లో ఆ యువజంట తీవ్ర మానసిక ఒత్తిడికి గురైంది. ఇంట్లో వాళ్ళు ఎలాగో ఒప్పుకోరు కాబట్టి కలిసి బతకలేనప్పుడు కలిసి ప్రాణాలు వదలాలని వీళ్ళిద్దరూ ఒక కఠినమైన, కఠోరమైన నిర్ణయానికి వచ్చారు. ఇక్కడే కథ విషాదంగా మారింది. అది 2002 ఫిబ్రవరి 23వ తేదీ, ప్రత్యూష జీవితంలో ఆఖరి రోజు. ఆ రోజు సిద్ధార్థ రెడ్డి, ప్రత్యూష ఇద్దరు కలిసి ఒక కారులో బయటకు వెళ్లారు. ఎవరూ చూడని నగర శివార్లలో ఒక పురుగుల మందు డబ్బాను కొనుక్కున్నారు. ఆ విషాన్ని ఒక కూల్ డ్రింక్లో కలుపుకున్నారు. మరణాన్ని కౌగిలించుకోవడానికి ఇద్దరూ కలిసి ఆ కూల్ డ్రింక్ను తాగేశారు. కొద్ది నిమిషాల్లోనే వారి శరీరాల్లోకి విషం పాకడం మొదలైంది. కడుపులో తీవ్రమైన మంట, ప్రాణాలు పోతున్నాయన్న భయం వారిని ఆవహించాయి. అప్పటికప్పుడు వారి ఆలోచన మారింది. చనిపోకూడదన్న వివేకం వారిలో మేల్కొంది. వెంటనే సిద్ధార్థ రెడ్డి అదే కారును వేగంగా నడుపుకుంటూ హైదరాబాద్లోని కేర్ హాస్పిటల్కి చేరుకున్నాడు. తీవ్ర ఆపస్మారక స్థితిలో ఉన్న ఇద్దరిని ఆసుపత్రిలో చేర్పించారు. వైద్యులు వారి ప్రాణాలు కాపాడడానికి తీవ్రంగా శ్రమించారు. సిద్ధార్థ రెడ్డి శరీరం ఆ చికిత్సకు సహకరించింది. అతను ప్రాణాపాయం నుంచి బయటపడ్డాడు. కడుపులోకి వెళ్ళిన విషం ప్రభావం ప్రత్యూషపై తీవ్రంగా చూపింది. 2002 ఫిబ్రవరి 24వ తేదీన చికిత్స పొందుతూ ప్రత్యూష హాస్పిటల్ బెడ్పై కన్నుమూసింది. ఒక అద్భుతమైన నటి జీవితం అలా విషాదాంతంగా ముగిసిపోయింది. ఈ వార్త అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కుదిపేసింది. అభిమానులు కన్నీరు మున్నీరైపోయారు. ప్రత్యూష మరణ వార్త విన్న వెంటనే ఆమె తల్లి సరోజినీదేవి గుండె పగిలేలా రోధించారు. తన కూతురు ఆత్మహత్య చేసుకునేంత పిరికిది కాదని ఆమె మొదటి నుంచి వాదిస్తూనే ఉన్నారు. ఇది ముమ్మాటికి పక్కా ప్లాన్ ప్రకారం జరిగిన హత్యేనని ఆమె పోలీసులకు ఫిర్యాదు చేసింది. తన కూతురిని ఆ కారులో అత్యంత దారుణంగా లైంగికంగా హింసించారని, గొంతు నిలిమి చంపేశారని ఆమె తీవ్ర ఆరోపణలు చేసింది. ఈ దారుణంలో సిద్ధార్థ రెడ్డితో పాటు అతని పలుకుబడి ఉన్న రాజకీయ స్నేహితుల హస్తం కూడా ఉందని ఆమె ఆరోపించారు. ఈ కేసుకు సంబంధించి అప్పట్లో డాక్టర్ మునిస్వామి ఇచ్చిన పోస్టుమార్టం రిపోర్ట్ పెను సంచలనం సృష్టించింది. ప్రత్యూష గొంతుపై గాయాలు ఉన్నాయని, ఊపిరాడకుండా చేయడం వల్లే ఆమె చనిపోయిందని ఆ నివేదికలో పేర్కొన్నారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళనలు చెలరేగాయి. మహిళా సంఘాలు రోడ్డెక్కాయి. ప్రభుత్వంపై విపరీతమైన ఒత్తిడి పెరిగింది. సిద్ధార్థ రెడ్డిని కాపాడేందుకు పెద్ద పెద్ద రాజకీయ నాయకులు చక్రం తిప్పుతున్నారని ఆరోపణలు వెల్లువెత్తాయి. ప్రజల ఆగ్రహం కట్టలు తెంచుకోవడంతో అప్పటి ప్రభుత్వం ఈ కేసును ఏకంగా సిబిఐ విచారణకే అప్పగించింది. సిబిఐ రంగంలోకి దిగి లోతైన దర్యాప్తు చేపట్టింది. అన్ని సాక్ష్యాలను, వైద్య నివేదికలను పరిశీలించిన తర్వాత సిబిఐ ఒక ఛార్జ్ షీట్ దాఖలు చేసింది. అందులో ఇది హత్య కాదని, ఇద్దరు కలిసి చేసుకున్న ఆత్మహత్య ఒప్పందమేనని తేల్చి చెప్పింది. సిద్ధార్థ్ రెడ్డిపై హత్య కేసు నమోదు చేయకుండా ఆత్మహత్యకు ప్రేరేపించడం ఐపీసీ సెక్షన్ 306, ఆత్మహత్యాయత్నం ఐపీసీ సెక్షన్ 306 కింద అభియోగాలు నమోదు చేసింది. ఇక్కడే అసలు న్యాయ పోరాటం మొదలైంది. సిబిఐ ఛార్జ్షీట్ ఆధారంగా హైదరాబాద్లోని కింది కోర్టులో విచారణ జరిగింది. సాక్ష్యాధారాలను పరిశీలించిన మీదట 2004లో సెషన్స్ కోర్టు తుది తీర్పు వెలువరించింది. ఈ కేసులో సిద్ధార్థ్ రెడ్డిని దోషిగా తేలుస్తూ అతనికి 5 ఏళ్ల కఠిన కారాగార శిక్ష విధించింది. ఆత్మహత్యాయత్నం చేసినందుకు అదనంగా మరో ఏడాది శిక్ష, జరిమానా విధించింది. ఈ తీర్పుపై సిద్ధార్థ్ రెడ్డి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టును ఆశ్రయించాడు. తాను నిర్దోషినని, తనపై పడ్డ శిక్షను పూర్తిగా రద్దు చేయాలని అప్పీల్ చేసుకున్నాడు. ఎన్నో ఏళ్ల విచారణ తర్వాత 2011లో హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. కింది కోర్టు ఇచ్చిన శిక్షను సమర్థిస్తూనే ఆ 5 ఏళ్ల జైలు శిక్షను కేవలం 2 ఏళ్లకు తగ్గించింది. జరిమానాను మాత్రం 50,000కు పెంచింది. హైకోర్టు ఇచ్చిన ఈ తీర్పు ప్రత్యూష తల్లి సరోజినీ దేవికి ఏమాత్రం మింగుపడలేదు. తన కూతురిని దారుణంగా హత్య చేస్తే కేవలం 2 ఏళ్ల శిక్ష ఏంటని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. 2012లో ఆమె నేరుగా దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టును ఆశ్రయించారు. తన కూతురిది హత్యేనని, సిద్ధార్థ్ రెడ్డికి జీవితకాల శిక్ష వేయాలని పిటిషన్ వేశారు. అటు సిద్ధార్థ్ రెడ్డి కూడా సుప్రీంకోర్టులో కౌంటర్ పిటిషన్ చేశాడు. ఆ 2 ఏళ్ల శిక్షను కూడా రద్దు చేసి తనకు ఈ కేసు నుంచి విముక్తి చేయాలని కోరాడు. అలా 2012లో సుప్రీంకోర్టు మెట్లెక్కిన ఈ కేసు ఏకంగా 14 ఏళ్ల పాటు విచారణల మీద విచారణలు ఎదుర్కొంది. మొత్తం 17 సార్లు ధర్మాసనం వాదనలు విన్నది. గతేడాది నవంబర్ 19న ఇరుపక్షాల సుదీర్ఘ వాదనలు పూర్తవడంతో కోర్టు తన తుది తీర్పును రిజర్వులో ఉంచింది. సుదీర్ఘ నిరీక్షణకు తెరదించుతూ 24 ఏళ్ల సుదీర్ఘ న్యాయ పోరాటానికి ముగింపు పలుకుతూ 2026 ఫిబ్రవరి 17 మంగళవారం రోజున సుప్రీంకోర్టు ఈ కేసులో చారిత్రాత్మక తుది తీర్పును వెలువరించింది. జస్టిస్ రాజేష్ బిందుల్, జస్టిస్ మన్మోహన్లతో కూడిన ధర్మాసనం ఈ తీర్పును చదివి వినిపించింది. సుప్రీంకోర్టు తన తీర్పులో చాలా కీలకమైన అంశాలను స్పష్టం చేసింది. అవేంటంటే, మొదటిది, ప్రత్యూషది హత్య కాదు, గొంతు నిలిపి చంపేశారన్న తల్లి వాదనను కోర్టు పూర్తిగా తోసిపుచ్చింది. వైద్యపరమైన రిపోర్టులు, ప్రత్యక్ష సాక్ష్యాలను బట్టి ఆమె కేవలం విషం తాగడం వల్లే మరణించిందని స్పష్టం చేసింది. రెండవది, ప్రత్యూషపై లైంగిక దాడి జరిగిందన్న ఆరోపణలను కూడా కోర్టు కొట్టివేసింది. ఇన్నేళ్ల తర్వాత సరైన ఆధారాలు లేకుండా అత్యాచారం జరిగిందని ఆరోపించడం కష్టసాధ్యమని పేర్కొంది. మూడవది, అప్పట్లో సంచలనం సృష్టించిన డాక్టర్ మునిస్వామి పోస్టుమార్టం రిపోర్టుపై సుప్రీంకోర్టు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. ఆ రిపోర్ట్ అత్యంత అన్ప్రొఫెషనల్గా ఉందని, కింది కోర్టులో విచారణ జరుగుతున్నప్పుడు ఆ డాక్టర్ కనీసం సాక్షిగా కూడా ఎవరు విచారించలేదని కోర్టు ఎత్తి చూపింది. పసలేని ఆ రిపోర్టు వల్లే అనవసరమైన సంచలనాలు, వదంతులు వ్యాపించాయని కోర్టు అభిప్రాయపడింది. నాలుగవది, తన శిక్షను రద్దు చేయాలంటూ సిద్ధార్థ రెడ్డి వేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు నిర్మొహమాటంగా కొట్టివేసింది. హైకోర్టు అతనికి విధించిన జైలు శిక్షను సమర్థించింది. తీర్పు వెలువడిన 4 వారాల్లోగా సిద్ధార్థ రెడ్డి పోలీసుల ఎదుట లొంగిపోయి తన మిగతా జైలు శిక్షను అనుభవించాలని కఠిన ఆదేశాలు జారీ చేసింది. ఈ తీర్పులో అత్యంత ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఇద్దరు వ్యక్తులు కలిసి ఆత్మహత్య చేసుకోవాలని ఒప్పందం కుదుర్చుకున్నప్పుడు చట్టం దాన్ని ఎలా చూస్తుందనే దానికి సుప్రీంకోర్టు ఒక అద్భుతమైన వివరణ ఇచ్చింది. ఇద్దరు వ్యక్తులు కలిసి చనిపోవాలని నిర్ణయించుకున్నప్పుడు అందులో బతికిపోయిన వ్యక్తిని ఖచ్చితంగా చట్ట ప్రకారం శిక్షించాలనేదే కోర్టు తేల్చి చెప్పింది. ఎందుకంటే ఆత్మహత్య చేసుకునే ఆఖరి క్షణంలో ఎదుటి వ్యక్తి తన పక్కన ఉండటం, ఆ చర్యలో పాల్గొనడం వల్లే చనిపోయే వ్యక్తికి ఒక అంతులేని మానసిక ధైర్యం వస్తుంది. నా తోడుగా వీడు కూడా చనిపోతున్నాడు కదా అన్న ఒక గుడ్డి భరోసానే ఆత్మహత్య అనే తీవ్రమైన అడుగు వేసేలా చేస్తుంది. ఒకవేళ ఆ కారులో సిద్ధార్థ రెడ్డి ఆ ఒప్పందానికి ఒప్పుకోకపోయి ఉంటే ప్రత్యూష ఆ మందు తాగేది కాదేమో. తన పక్కనే సిద్ధార్థ రెడ్డి ఉండి ఆ మందు తాగడం వల్లే ప్రత్యూష కూడా ఎలాంటి సంకోచం లేకుండా ఆ చర్యకు పాల్పడింది. కాబట్టి సిద్ధార్థ రెడ్డి ప్రవర్తనే ప్రత్యూష మరణానికి ఉత్ప్రేరకంలాగా పనిచేసిందని కోర్టు అత్యంత స్పష్టంగా వివరించింది. దీన్ని ఖచ్చితంగా ఆత్మహత్యకు ప్రేరేపించడం కిందే పరిగణించాలని తేల్చి చెప్పింది. ప్రత్యూష ఒత్తిడి వల్లే తాను ఆత్మహత్యకు సిద్ధమయ్యానని సిద్ధార్థ రెడ్డి ఎక్కడా వాదించకపోవడాన్ని కూడా కోర్టు పరిగణలోకి తీసుకొని అతని ముమ్మాటికి దోషిగా నిర్ధారించింది. సుప్రీంకోర్టు తీర్పిచ్చిన వెంటనే ప్రత్యూష తల్లి సరోజినీదేవి మీడియాతో మాట్లాడింది. ఈ తీర్పును స్వాగతిస్తున్నానని చెబుతూనే తన కూతురికి పూర్తి స్థాయిలో న్యాయం జరగలేదని ఆమె కన్నీటి పర్యంతమయ్యారు. ఒక ఉన్నత స్థాయికి ఎదగాల్సిన తన బిడ్డ భవిష్యత్తు నిలువునా నాశనం చేశారని ఆవేదన వ్యక్తం చేసింది. నా కూతురు ఆత్మహత్య చేసుకునేంత పిరికిది కాదు. ఆ రోజు జరిగిన ఆధారాలను తారుమారు చేశారు. డబ్బు పలుకుబడి ఉపయోగించి పెద్దవాళ్ళందరూ ఏకమై సిద్ధార్థ రెడ్డిని కాపాడారు. వాళ్ళు నన్ను బెదిరించినా నేను భయపడలేదు. 24 ఏళ్లుగా కోర్టుల చుట్టూ తిరుగుతూనే ఉన్నాను. సరైన సాక్ష్యాలు ఉండి ఉంటే సిద్ధార్థ రెడ్డికి ఖచ్చితంగా జీవితకాల శిక్ష పడేది. కన్న తల్లిగా నేను చెప్పిన మాటలను కూడా పోలీస్ వ్యవస్థ సరిగ్గా పట్టించుకోలేదు. నా పోరాటం ఎప్పటికీ ఆగదు.
ప్రస్తుతం Siddharth రెడ్డి విదేశాల్లో ఉన్నాడని నాకు తెలిసింది. కోర్టు ఆదేశాల ప్రకారం అతన్ని వెంటనే వెనక్కి రప్పించి జైల్లో పెట్టాలి అని ఆమె పట్టుబడుతున్నారు. ఇన్నేళ్లు గడిచినా ఆ తల్లి కడుపు కోత ఏమాత్రం తగ్గలేదని ఆమె మాటలను బట్టి చూస్తే అర్థమవుతుంది. ఒక చిన్న తప్పు, ఒక తొందరపాటు నిర్ణయం రెండు జీవితాలని ఎలా నాశనం చేసిందని చెప్పడానికి ప్రత్యూష కేసే మన కళ్ళ ముందున్న అతిపెద్ద ఉదాహరణ. ప్రేమించిన వ్యక్తితో జీవితాన్ని పంచుకోలేకపోతున్నామన్న క్షణికావేశంలో తీసుకున్న నిర్ణయం ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకుంది. తప్పు చేసిన వాడికి జైలు శిక్ష పడింది. కాకపోతే ఆ కన్న తల్లికి మిగిలిన శోకం మాత్రం జీవితకాలం అనుభవించే నరకంగా మారింది. సుదీర్ఘంగా సాగిన 24 ఏళ్ల ఈ న్యాయ పోరాటం ఎట్టకేలకు సుప్రీంకోర్టు తీర్పుతో అధికారికంగా ఓ కొలిక్కి వచ్చింది. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు చట్టం తన పని తాను చేసుకుపోతుంది. కాకపోతే ఎవరూ పూడ్చలేనిది ఆ తల్లిదండ్రుల శోకం మాత్రమే. యువత ఇలాంటి క్షణికావేశపు నిర్ణయాలు తీసుకునే ముందు ఒక్క క్షణం తమ తల్లిదండ్రుల గురించి ఆలోచించాలి. ఈ సుదీర్ఘమైన కేసు గురించి, సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ చారిత్రాత్మక తీర్పు గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాతో పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ సినిమా అప్డేట్స్ కోసం News18 Telugu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరిగి మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.